రంగారెడ్డి జిల్లా కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి కొంగరకలాన్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, తెలంగాణ పోరాటాల గురించి పుస్తకాలలో చదివాం, కానీ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ప్రత్యక్షంగా అనుభవించగలిగిన అదృష్టం మనదే అని తెలిపారు. రాష్ట్ర సాధనలో ఉద్యోగుల పాత్ర అత్యంత కీలకమైందని ప్రత్యేకంగా పేర్కొన్నారు. సకల జనుల సమ్మె, వంటవార్పు, సాగరహారం వంటి ఉద్యమాల సమయంలో ఉద్యోగులు చూపిన త్యాగం, నిబద్ధత రాష్ట్ర ఆవిర్భావానికి ప్రధాన కారణమని ఆయన గుర్తు చేశారు.
ఓ ఆ చల్లని సముద్ర గర్భం.
పేరైన
తెలంగాణ తెలంగాణ
ఎల్లాడ రాజన్న మన వేల్పులో రన్నా.
పోరాటాలు చేశారని మనం బుక్లో చదువుకున్నాం. అయితే తెలంగాణ రాష్ట్ర సాధనలో చాలా వరకు అట్లాంటి ఘట్టాలను మనం ప్రత్యక్షంగా అందులో పార్టిసిపేట్ చేస్తూ చూసాం. నాకు తెలిసి ఇక్కడ ఉన్న ఉద్యోగులందరూ కూడా చాలా వరకు అప్పుడు జరిగిన సకల జన సమ్మె కావచ్చు, అనేక రకాల వాటిలో మీరు పాలు పంచుకున్నారు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను పాలు పంచుకున్నారు. ప్రజలు, యువకులు, రైతులు, మేధావులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఆకాంక్షించడం, దానికి అనుగుణంగా పోరాటాలు, దానికి అనుగుణంగా ఉద్యమాలు చేయడం వల్ల మనకు.